దాంట్లో టాస్ ఆబ్వియస్లీ తెలుగు టైటన్స్ గెలిచారు కాబట్టి మొదటి రేడ్ పుణెరి పల్టన్ చేస్తారు. ఒకరికొకరు ఆల్ the best చెప్పుకుంటున్నారు. అస్లం ఇనామ్దార్, అస్లం ఎటువంటి స్టార్ట్ ఇస్తాడో చూద్దాం. ఇక్కడ వన్ వర్సెస్ సెవెన్, బోనస్కి ఛాన్స్ ఉంది. Very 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 quick feet తనవి, చాలా వేగంగా తన పాదాలు మూవ్ అవుతూ ఉంటాయి. గమనించండి, కార్నర్ టు కార్నర్ చాలా వేగంగా మూవ్ అవుతుంటాడు. బోనస్ చేసే ప్రయత్నం అది. చాలా క్విక్గా చేసి వెంటనే దుంకేశాడు మిడ్ లైన్ వైపు కూడా. అసలు ఛాన్స్ ఇవ్వడు, చాలా తక్కువ సందర్భాల్లో డిఫెండర్స్కి ఛాన్స్ ఇస్తాడు.
Bonus point Puneri Paltan.
ఇప్పటిదాకా తను రేట్కే రాలేదు, మొదటి రేట్ తనది ఇవాళ రోజున. పుణెరి పల్టన్ దగ్గర ఉన్న సౌలభ్యం ఇదే. Super tackle is on and super టాకిలే సంపాదించారు ఇక్కడ రెండు points.
Raider out. Super tackle. Yes, yes, please, please.
Birla White Tile Sticks super tackle.
Two points, Telugu Titans.
Confuse అవుతున్నాడు అక్కడ, మేబీ గివ్ అప్ చేస్తాడేమో కన్ఫ్యూజన్ లో. మరి టాకిల్ కూడా జరిగింది. మరి Telugu Titans first time all out కూడా అయ్యింది ఇక్కడ.
Raider out. Bonus point, Telugu Titans. All out, one plus two, three points, Puneri Paltan.
ఒక బోనస్ Point సంపాదించినప్పటికీ ఇంకొక Touch point చేస్తేనే రివైవల్ జరుగుతుంది కాబట్టి ఆ రిస్క్ తీసుకున్నాడు.
All in, Telugu Titans.
బోనస్ లైన్ ఎంత చక్కగా గార్డ్ చేస్తున్నాడో చూడవచ్చు మనం ఇక్కడ. ఇక్కడ టర్న్ అండ్ ఎస్కేప్. ఎట్టకేలకు ఒక పాయింట్ అయితే లభించింది, ఒక రివైవల్, అది కూడా భరత్ హుడా revival జరుగుతుంది.
Raider safe, one point, Telugu Titans. Number twenty-five out.
దాకే బయటికి వెళ్ళాడు, కెప్టెన్ రివైవ్ చేశాడు, నేను తీసుకొస్తాను నేను వెనక్కి.
కానీ పుణెరి పల్టన్ డిఫెన్స్ ని బ్రేక్ చేయలేకపోతున్నారు. రైట్ అండ్ లెఫ్ట్ రేడ్ చేయగలడు Kaushik.
Raider out.
And first half finish అయిపోయిన తర్వాత మరి టెన్ పాయింట్స్ లీడ్ లో ఉన్నారు Puneri Paltan over Telugu Titans. Key inputs ఇచ్చి పంపుతూనే ఉన్నాడు ప్రతి ఒక్కరికి కూడా. టర్న్ అండ్ అటాక్ చేసే ప్రయత్నం శుభం షిండే పైన and right cover, left cover Ajit కొంచెం ఫెయిల్ అయ్యాడు.
Raider safe, one point, Puneri Paltan. Number twelve out.
And three defence or less than three ఉంటే అది సూపర్ ట్యాకిల్ చేస్తే టూ పాయింట్స్ లభిస్తాయి. అది మాత్రం సూపర్ ట్యాకిల్ చేశారు, కానీ జెర్సీ పుల్లింగ్ ఏమైనా జరిగిందా అనేది చెక్ చేసుకోవాలి.
Raider out. Super tackle, two points, Puneri Paltan.
అక్కడ Jersey pulling జరిగితే గనక raid safe. Birla White Tiles takes super tackle.
UltraTech do or die raid ఇది and super tackle opportunity Telugu Titans కి. Akash Shinde five raid points ఉన్నాయి తనకి. మరి ఎక్కడ అటాక్ చేస్తాడు? మరి సెంటర్ లో వెళ్ళారు అండ్ సూపర్ టాకిల్ జరిగింది తెలుగు టైటన్స్ కి.
Raider out.
దీంతో మరి రెండు టాకిల్ points, ఒక రివైవల్ కూడా.
Super tackle, two points, Telugu Titans.
ఆదిత్యాని tackle చేశారు ఇక్కడ. Birla tile Birla White Tile Stick super tackle Telugu Titans favour లో. చక్కటి కాన్ఫిడెన్స్ తో వచ్చాడు అండ్ వచ్చి రాగానే మరి సూపర్ టాకిల్ జరిగింది ఇక్కడ తెలుగు టైటన్స్ కి. Do or die లో సూపర్ టాకిల్ పాయింట్స్. దీంతో రెండు టాకిల్ పాయింట్స్ వస్తాయి, ఒక రివైవల్ కూడా వస్తుంది. తెలుగు టైటన్స్ కి స్ట్రగుల్ అయితే ఉంటూనే ఉన్నాడు, కానీ బ్యాక్ హోల్డ్ చక్కగా జరిగింది. దీంతో మరి రేడర్ అవుట్, మరొక super tackle points Telugu tiles Telugu Titans కి.
Raider out. Super tackle, two points, Telugu Titans. Match over.
Puneri Paltan విజయం సాధించింది. సూపర్ ఎఫర్ట్ అయితే కనబరిచారని చెప్పుకోవచ్చు. శ్రీరామ్ ఫైనాన్స్ విన్నింగ్ మూమెంట్ ఇవన్నీ కూడా పునేరి పల్టన్ కి.